జగన్ గారు ఇచ్చిన విద్యా దీవెన వల్ల ఒక సంవత్సరం ఆటంకం లేకుండా నా ఫీజు పే చేసి ఫస్ట్ ఇయర్ సర్టిఫికేట్ తీసుకోగలిగాను అలాంటిది ఇప్పుడు సెకండ్ ఇయర్ లో నా విద్యా దీవెన్ ఆపించేసారు చంద్రబాబు నాయుడు గారు ఆపించడం వల్ల సెకండ్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వెళ్లేటప్పటికి నా సర్టిఫికేట్ సెకండ్ ఇయర్ మేమో రాలేదు ఆ విద్యా దీవెని ఎందుకు ఆపారు ఒక నాలుగు నాయుడు కాపు అభివృద్ధి అది ఎంతవరకు కరెక్టా మీరే చెప్పండి మా పాప నేను చదివించలేని పరిస్థితిలో నా అతను కాబట్టి నేను చదివించుకున్నానండి నాకు ఇంతకుముందు ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది ప్రెజెంట్ ఇప్పుడైతే రాలేదు నారా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ కుయుక్తులతో అది కోర్టుకు వేసి బడ్జెట్ నిలిపివేసినాడనేది జరిగింది మొన్న వాలంటరీ వ్యవస్థ ఆపేశారు నిన్న పెన్షన్లకి చాలా ఇబ్బంది పడేటట్టు ముసలి చేశారు ఈ రోజు కాపు నేస్తం అని మిగతా విద్యా దేవనని వసతి దేవనని ఇలాంటి పథకాలన్నింటికి కూడా కోర్టుకు వెళ్లి ఈసీ కడికి వెళ్లి ఆపడం జరిగింది చంద్రబాబు నీకు పేదలంటే ఎందుకంత కోపం వాళ్ళ జీవితాలు సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేక కడుపు మంటతో వాళ్ళ మీద కుట్రలు చేస్తున్నావు అందుతున్న పదకాలు మళ్ళీ మనకి రావాలంటే వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి జగనన్నను గెలిపించుకోవాలి మా నమ్మకం నువ్వే జగన్ మా నమ్మకం నువ్వే జగనన్న మా నమ్మకం నువ్వే జగన్